Hello everyone, my name is Vijay Vardhan. This is my first appearance in my YouTube channel. ఇది నా ఫస్ట్ వీడియో అనుకోవచ్చు, నా డెబ్యూ వీడియో. మంచి కంటెంట్ చేద్దాం అనుకుంటున్నా. Keep supporting me. ఇది ఎవరు చూసినా కూడాను నా ఛానల్ని విజిట్ అయిన వారు Subscribe చేయండి, లైక్ చేయండి. మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. ఎస్, నాకు తెలుసు మంచి వీడియోస్కి ఎప్పుడు మంచి రీచ్ వస్తుందని నాకు తెలుసు. So keep watching my videos. మీరు అంతా చేయాల్సిందంతా ఒక సబ్స్క్రైబ్ మరియు ఒక లైక్. మీకు వీడియో నచ్చితే, మీకు వీడియో నచ్చితే మాత్రమే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, గ్రూప్స్లో షేర్ చేయండి. సో ఈరోజు మన కంటెంట్లోకి వెళ్ళిపోతే, today's our topic is doctor and their specialist. చాలామంది Doctors ఉంటారు, వాళ్ళలో specialists ఉంటారు. ఉదాహరణగా తీసుకుంటే డెంటిస్ట్ ఉంటారు. డెంటిస్ట్ ఏం చేస్తారంటే వాళ్ళు టీత్కి సంబంధించిన Doctors. సో ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే అలాగా Doctors అండ్ their specialist. మన బాడీ ఆర్గన్స్లో ఒక్కొక్క ఆర్గన్స్కి ఏ specialists ఉంటారు, వాళ్ళు ఏమని పిలుస్తారు, ఇదే మన ఈరోజు topic. So here we go. First of all, cardiologist. Cardiologist అనగా హార్ట్. హార్ట్కి సంబంధించిన వైద్యుల్ని కార్డియాలజిస్ట్ అని అంటారు. గుండెకు సంబంధించిన వ్యాధులను చూసే వాళ్ళని కార్డియాలజిస్ట్ అని అంటారు. అంటే గుండెకు సంబంధించిన నిపుణులు, వైద్యులు, వాళ్ళని కార్డియాలజిస్ట్ అని అంటారు అన్నమాట. సెకండ్ వచ్చేసి డెర్మటాలజిస్ట్. చర్మ వ్యాధులను చూసే వైద్యులని డెర్మటాలజిస్ట్ అని అంటారు. మూడవది వచ్చేసి గైనకాలజిస్ట్. ఫీమేల్ ఆర్గాన్స్, ఆడవాళ్లకు సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమని చెప్తారు, వాళ్ళని గైనకాలజిస్ట్ అని అంటారు. ఆడవాళ్లకు సంబంధిత వ్యాధులు చూసే వాళ్ళని గైనకాలజిస్ట్ అని అంటారు. నాలుగవది ఇంటర్నిస్ట్. బాడీ మొత్తం చూసే వాళ్ళని, అంటే బాడీ చెకప్ చేసే వాళ్ళని, బాడీ మొత్తం చెకప్ చేసే వాళ్ళని ఇంటర్నిస్ట్ అని అంటారు. అండ్ ఐదవది న్యూరాలజిస్ట్. నరాలకు సంబంధించిన వైద్యులని న్యూరాలజిస్ట్ అని అంటారు. చాలా మంది నరాల వీక్నెస్ ఉంట ఉంటాయి కదా, వాళ్ళని వాళ్ళు చూపించుకోవడానికి డాక్టర్లు చెప్తే న్యూరాలజిస్ట్ ఉంటారమ్మా, అక్కడికి వెళ్ళండి అని చెప్తారు కదా, వాళ్ళను న్యూరాలజిస్ట్ అని అంటారు ఆ వైద్యులని. ఆరవది అక్యులిస్ట్. ఐ కంటికి సంబంధించిన వైద్యులని అక్యులిస్ట్ అని అంటారు. ఏడవది ఆర్థోపెడిస్ట్. ఎముకలకు సంబంధించిన వైద్యులని ఆర్థోపెడిస్ట్ అని అంటారు. చాలా మందికి యాక్సిడెంట్ అయ్యేటప్పుడు బోన్స్ బోన్ ఇంజురీ చాలా మందికి అవుతుంది. ఆ బోన్స్ ఇంజురీ అయ్యేటప్పుడు దానికి ఆపరేషన్ చేయడం కూడా అవుతుంది, పిండి కట్టు వేయడం జరుగుతుంది కదా, ఆ వైద్యం చేసే వైద్యులని ఆర్థోపెడిస్ట్ అని అంటారు.
ఎనిమిదవది సైకియాట్రిస్ట్, మానసిక వైద్యుడు. తొమ్మిదవది సైకియో అనాలిసిస్ట్, మానసిక విశ్లేషకుడు. సైకియాలజిస్ట్, మనస్తత్వవేత్త. మీకు తెలిసే ఉంటుంది, చాలా మందికి మెంటల్ టెన్షన్స్ ద్వారా లేదా మెంటల్ స్ట్రెస్ ద్వారా వాళ్ళ స్టెబిలిటీ అనేది తగ్గిపోతుంది. వర్క్ ప్రెషర్ ద్వారా అయినా కానీ వాళ్ళ బిహేవియర్ ఫుల్గా మారిపోతుంది. అలాంటప్పుడు Doctors సజెస్ట్ చేసేది సైకియాలజిస్ట్ దగ్గరకు తీసుకువెళ్ళండి అనేసి. సో మెంటల్ కండిషన్ బాగాలేని వాళ్ళ వాళ్ళు సైకియాలజిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడానికి వెళ్తారు. అటువంటి వైద్యులని సైకియాలజిస్ట్ అని అంటారు. పదకొండవది ఆబ్స్టిట్రిషియన్. శిశువులకి శిశువులకు డెలివరీ చేస్తారు కదండి పిల్లలకి, వాళ్ళని ఆబ్స్టిట్రిషియన్ అని అంటారు. పన్నెండవది పిడియాట్రిషియన్. శిశువులకు చికిత్స అందించే వైద్యులని పిడియాట్రిషియన్ అని అంటారు. ట్రీట్మెంట్ ఆఫ్ ఇన్ఫాంట్స్, చిన్నపిల్లలకు వైద్యం అందించే వైద్యులని పీడియాట్రిషియన్ అని అంటారు. సో ఇప్పుడు వరకు చెప్పుకున్న పన్నెండు స్పెషలిస్ట్ Doctors ని ఇప్పుడు మరలా చూద్దాం. Cardiologist, dermatologist, gynaecologist, internist, neurologist, obstetrician, oculist, orthopaedist, paediatrician, psychiatrist, psychoanalyst, psychologist. So that's it for today guys. ఇటువంటి కంటెంట్ మీకు ఏవైనా ఇంకా నచ్చితే కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు సజెస్ట్ చేయండి, నన్ను గైడ్ చేయండి. సో ఈ రోజు నుంచి ఒక కొత్త స్టార్ట్, నాకు మీ సపోర్ట్ నాకు కావాలి. So please do subscribe my channel and don't forget to like the video. ఎలా అయినా ఈ ఇయర్ ఎండ్లో మనకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినా నాకు చాలు. సో నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసేది మీరే. Have a good day to all. Signing off, me Vijay Vardhan.